శ్రీ భగవానువాచ. పార్థ నైవేహ నాముత్ర వినాశస్తస్య విద్యతే నహి కళ్యాణకృత్ కచిత్ దుర్గతిం తాత గచ్చతి. ప్రాప్య పుణ్యకృతాం లోకాన్ ఉషిత్వా శాశ్వతీః సమాః శుచీనాం శ్రీమతాంగేహే యోగభ్రష్టోభిజాయతే. అథవా యోగినామేవ కులే భవతి ధీమతాం ఏతద్ది దుర్లభతరం లోకే జన్మ యదీదృశం. తత్ర తం బుద్ధి సంయోగం లభతే పార్వదేహికం యతతే చ తతో భూయః సంసిద్ధౌ కురు నందన. పూర్వాభ్యాసేన తేనైవ హ్రియతే హ్యవసో అపి సః. జిజ్ఞాసురపి యోగస్య శబ్దబ్రహ్మాతి వర్తతే. ప్రయత్నాద్యతమానస్తు యోగి సంశుద్ధ కిల్బిషః అనేక జన్మ సంసిద్ధః తతో యాతి పరాంగతిం. అక్కయ్య, 6వ అధ్యాయంలోని 40వ శ్లోకం నుండి ఈ 45వ శ్లోకం వరకు మాస్టర్ ఎంత గొప్పగా వివరించారో చెప్పరా?
నీవు చేసే ప్రయత్నాన్ని అందుకుంటాను అంటే నన్ను పొందగోరి నీవు ప్రయత్నాన్ని ప్రారంభించినప్పుడు ఆ ప్రయత్నం ఇంకా ఒక దశకు రాకముందే, అంటే నన్ను పొందకుండానే శరీరాన్ని విడిచే యోగ సాధకులు వారు యోగ సాధకులే అవుతారు కానీ యోగభ్రష్టులు కారు. ఇహపరాల రెండింటిలో కూడా వారు అభివృద్ధినే పొందుతారు తప్ప ఏమాత్రం నాశనం చెందరు. వారు చేస్తున్నది మంచి ప్రయత్నం కదా, మరి మంచి ప్రయత్నానికి మంచి ఫలితమే వస్తుంది తప్ప చెడు ఫలితం కలగనేరదు. కనుక వారికి సద్గతే గాని దుర్గతి ఉండదు. నన్ను పొందేటందుకు చేసే ప్రయత్నం కన్నా ఇక పుణ్యకర్మ ఏముంది? ఆ ప్రయత్నాన ఉండగా శరీరాలు విడిచిన వారు పుణ్యవర్తనలు అనుభవించు దివ్యలోకాలకు చిరకాలం అనుభవించగలుగుతారు. తిరిగి జన్మించవలసి వచ్చినప్పుడు, బాగా విను, తిరిగి జన్మించవలసి వచ్చినప్పుడు శ్రీమతుల ఇండ్లలో, సదాచారవంతుల ఇండ్లలో శుభకరమైన జన్మలను పొందగలరు.
అలాగే.
ఆహా!
అదే శుచీనాం శ్రీమతాంగేహే యోగభ్రష్టు అభిజాయతే అనే దానికి ఇక్కడ అర్థం వస్తుంది మనకి.
అదేనండి.
లేదా యోగాభ్యాసాన సిద్ధులైన వారి ఇంట జన్మించగలరు. ఇలాంటి జన్మ ఎంతటి దుర్లభమో వేరుగా చెప్పాలా, అంతటి అవకాశమూ అతడికి లభిస్తుంది. నన్ను చేరడానికి గాను అతడు పూర్వజన్మ యందు చేసిన ప్రయత్నం ఇంతటి అనుగ్రహాన్ని అందిస్తుంది. అలా జన్మించిన వారు పూర్వ సంస్కార వశాన నన్ను పొందే ప్రయత్నాన్ని చక్కగా కొనసాగిస్తారు. పూర్వజన్మల వారి నుండి జరిగిన ఒక ప్రయత్నం ఏదైతే ఉందో అది పెద్దదైనటువంటి ప్రయత్నం అని మనం మరవకూడదు. ఆ ప్రయత్నం జన్మలను దాటి కొనసాగుతుందే తప్ప అది ఆగదు. ఇదయ్యా ఈ నువ్వు చెప్పినటువంటి ఈ పైన చెప్పినటువంటి శ్లోకాలన్నింటికీ కలిపినటువంటి సారాంశం ఇది. అయితే వయసు యొక్క ప్రభావం మరియు సాంగత్యాల వల్ల ఒక్కొక్కప్పుడు అలా జన్మించినటువంటి వాళ్ళు కొంతకాలం చెడిపోయినట్లు మనకు కనిపించవచ్చు.
ఆహా!
కానీ ఏదో ఒక సన్నివేశంలో వారు మళ్ళీ నాకు దగ్గరవుతారు. దానికి కారణం పూర్వజన్మలో వారు నన్ను గూర్చి చేసిన ప్రయత్నమే. ఆ అభ్యాస బలం వారిని నాకు దగ్గర చేస్తుంది. వారు నాకు దగ్గరై నన్ను పొందే ప్రయత్నాన్ని దీక్షగా కొనసాగిస్తారు. పూర్వ సంస్కారానికి అంతటి బలం ఉంటుంది, అభ్యాసానికి అంతటి పట్టు ఉంటుంది. వేదశాస్త్రాలు ఇలాంటి సాధకులకు మార్గాన్ని సూచిస్తూ ఉంటాయి. ఆచరణశీలమైన అంశాలనే వేదశాస్త్రాలు అడుగడుగునా వీరు దర్శిస్తూ ఉంటారు. కారణం వారి నుండి ప్రయత్నం సాగుతున్నది కనుక, వారికున్నది అభ్యాస బలం కనుక. ఇలాంటి ప్రయత్నం లేకుండా, అనగా నన్ను పొందే తగిన ప్రయత్నం చేయకుండా వేదశాస్త్రాలు చదివిన వారు పండితులు కాగలరు, కానీ నన్ను పొందలేరు. పాండిత్యం కన్నా ప్రయత్నమే మిన్నా.
ఎంత చక్కగా చెప్పారండి అక్కయ్య.
చూడు భాస్కర్ ఎంత బాగా చెప్పారు, మనకి ఇవన్నీ తెలియక.
అదేనండి అక్కయ్య. అదే.
అందున పూర్వజన్మ నుండి సాగి వస్తున్న ప్రయత్నం ఉందే, అది మరీ బలవత్తరమైనది. అంటే మనం క్లాసులో కనుక చదువుకుంటున్నప్పుడు ఒకటో ప్రమోషన్లో వెళ్తూ ఉంటాం చూడు, అలాంటిదన్నమాట.
అవునండి. అవును.
ఈ ప్రయత్నం ఇలా సాగుతూ ఉండగా జన్మలు ఇలా సాగిపోతూ ఉండొచ్చు, నష్టం లేదు. ప్రయత్నం సాగుతున్నంత వరకు నా స్పర్శ తనకు అనుభవానికి వస్తూనే ఉంటుంది కదా. అలాంటి జన్మలు నడిచి నడిచి చివరికి అతడు తప్పక సిద్ధిని పొందగలుగుతాడు. ప్రయత్నం మనకు సాగటమే కానీ ఆగటం ఉండదు కదా.
అవునండి.
ప్రయత్నం అనేది సాగుతూనే ఉంటుంది తప్ప అది ఆగడం అనేటటువంటిది ఉండదు కదా.
అవునండి. అవునండి.
ఆవశ్యకతను బట్టి అది జన్మల తరబడి సాగవచ్చు కానీ సిద్ధిని పొందక మానదు. అంటే సృష్టిలోని ప్రతి వస్తువందు కూడా వ్యక్తినందు మనకు గోచరించేవి, గోచరించవలసినవి రెండే రెండు అంశాలను మనం చెప్పుకున్నాం కదా.
అవును.
అవి ఒకటి నాది, రెండు నేను. నాది అనబడేది నేను నుండి వ్యక్తమవుతున్నదని మనం దర్శించాం. అలాంటి మేలుకొలుపును చెందిన మనసు నేను అన్న దివ్య ప్రజ్ఞకు నాది అనబడి దేహరాజ్యం ఒదిగి ఉండేటట్లుగా చూడటానికి గాను ఎలాంటి సాధనకు ఉపక్రమిస్తుందో కూడా మనం వివరించారు కదా మాస్టర్ గారు.
అవునండి.
ఆ సాధనలో ప్రధానమైన అంశాలు మూడు. మొదటిది ప్రణిపాతము, రెండవది పరిప్రశ్నము, మూడవది సేవ.
ప్రణిపాతం అంటే ఏంటండి అక్కయ్య?
ప్రణిపాతం అంటే శరణాగతి. ఇది భక్తిభావానికి సంబంధించింది. నేను అన్న దివ్య ప్రజ్ఞకు సర్వసమర్పణ చెందాలి అన్నది దీని యొక్క తాత్పర్యం అన్నమాట. సర్వసమర్పణ చెందినప్పుడే కదా యోగస్థితి అనగా ఏకత్వానుభవం అందివచ్చేది. దీనినే మనం తన్మయ స్థితి అంటున్నాం. రెండవది పరిప్రశ్నము. ఇది జ్ఞానస్థితికి సంబంధించింది. జ్ఞానం అంటే తెలియడం, తెలివి కలగడం, నిజస్వరూపం తెలియడం. ఆ నిజస్వరూపం అందే వరకు ప్రయత్నిస్తూ సాగడమే పరిప్రశ్నం. పరిప్రశ్నం యొక్క పరమావధి తెలుసుకోగలగడమే, అనగా నేను అనేటువంటి దివ్య ప్రజ్ఞ ఎడల పరిపూర్ణమైన ఎరుక మనకి అందిరావడమే. మూడవది సేవ. ఇది కర్మాచరణ స్థితికి సంబంధించింది. మనం చేయవలసింది మన స్వధర్మం అవుతుంది. ఆ స్వధర్మాచరణ సేవగా నిర్వహించగలగాలి. సృష్టి రూపంలో వ్యక్తమవుతున్న దైవాన్ని మనం అర్చించగలగాలి. ఆ అర్చనకు పరమావధిగా నేను అనే దివ్యస్థితి మనకు అనుభవానికి వస్తుంది. పరిప్రశ్నము వల్ల ఎరుక కలుగుతుంది, అంటే తెలివి కలుగుతుంది.
అవునండి,
నేను అనే దివ్యప్రజ్ఞ పొడగడుతుంది. ఆ జ్ఞానస్థితిని సేవ రూపంలో కర్మాచరణ అనుసరిస్తుంది. ఇలా కర్మజ్ఞానాలు రెండూ ఒకదానికొకటి అనగలుపుకుని భక్తిభావంలోకి పర్యవసిస్తాయి. ఎప్పుడైతే భక్తిభావం పరిఢవిల్లుతుందో నాది అనబడు దేహస్థితికి నేను అనబడు దివ్యస్థితికి శృతి కుదురుతుంది. ఒకానొక తాదాత్మ్య స్థితి అనుభవానికి వస్తుంది. ఇక అక్కడి నుండి ఆ తాదాత్మ్య స్థితిలోనే కర్తవ్య నిర్వహణ జరుగుతుంది. బాగుంది. మరి ఇదంతా సజావుగా జరిగిపోతే బాగానే ఉంటుంది. కానీ అలా జరిగే లోపున, ఆ ఒడుపు కుదిరే లోపున కేవలం ప్రయత్నం సాగుతూ ఉండగానే సాధకుడు శరీరాన్ని విడిచిపెట్టాల్సి వచ్చిందనుకో, అప్పుడు అతని పరిస్థితి ఏమిటి? ఇది మనకి ఉదయించే ప్రశ్న. ఆ సాధకుడికి నాది అనబడే దేహరాజ్యం సర్వస్వం కాదని తెలిసిపోతుంది.
అశాశ్వతం.
నేను అనబడే దివ్యస్థితిని పొందవలసి ఉన్నదని స్పష్టమవుతుంది. పొందడానికి మార్గమేమిటన్నది కూడా అతనికి తెలిసి ఉంది. ఆ మార్గానికి తగినట్లుగా అతడు జీవితాన్ని మలుచుకుంటూ వస్తున్నాడు. ఆ మలుచుకోవడం పూర్తయ్యే లోపునే, మలుచుకోవడం ఇంకా పూర్తి కాకుండానే మృత్యువు వచ్చేసింది. అప్పుడు అతని పరిస్థితి ఏమిటి? ఇది ప్రశ్నే. లోకంలోని అందరిలా అతడు జీవించలేడు కదా. తినదలిచినట్లుగా తిని తిరగదలిచినట్లు తిరగలేడు కదా. తనకు తోచినట్లుగా ఇక బ్రతకలేడు కదా. అంతవరకు సుఖ సంతోషాలుగా చూసిన వాటిని ఇప్పుడు చూడలేడు కదా. లభించిన మేలుకొలుపుతో ఇంతవరకు అతడు అనుభవించిన పరిమిత స్థితి ఏమిటో అతడికి బోధపడింది కదా. దానితో ఇక అతడి మనస్సు ఊర్ధ్వయానం మొదలు పెడుతుంది కదా. ఊర్ధ్వయానం ఒక కొలిక్కి రాకముందే శరీరం విడిచిపెట్టవలసి వచ్చిందనుకో, అప్పుడు అతను వదిలింది ఉన్నది కానీ పొందింది లేదు కదా. అప్పుడు ఇటు చెందడు అటు పొందడు, మధ్యలో ఉండిపోయినట్లవుతోంది కదా. అలాంటి వాడికి ప్రకృతి నుండి బదులు ఎలా ఉంటుంది? అతడలా మధ్యలో ఉండిపోవలసిందేనా అని సాధకునకు శంక కలగడం సహజం. ఆ శంకకు దేవదేవుడిలా అభయమిస్తున్నాడు భాస్కర్.
ఓకే.
ఏమని అభయమిస్తున్నాడు అక్కడ? శంకించవలసిన అవసరం లేదు, నన్ను పొందేటందుకు ప్రారంభమైన ప్రయాణం ఇక ఆగదు. జన్మలు ఆ ప్రయాణంలో మజిలీలవుతాయి తప్ప పురోగతికి ఏమాత్రం అడ్డురావు, పైగా సహకరిస్తాయి కూడా అంటున్నాడు దైవం. నన్ను చేరేటందుకు చేసే ప్రయత్నం కన్నా పుణ్యకర్మ మరొకటి ఉంటుందా? అటువంటి వాడికి దేహత్యాగానంతరం దుర్గతి ఎలా కలుగుతుంది చెప్పు? కనుక దుర్గతి అన్న ప్రశ్నే లేదు. పుణ్యాత్ములందరూ దేహాన్ని విడిచిపెట్టిన తరువాత ఎలాంటి దివ్యలోకాలను అనుభవిస్తారో ఇతడు అలాంటి దివ్యలోకాలనే అనుభవిస్తాడు, చిరకాలం అనుభవిస్తాడు, అఖండంగా అనుభవిస్తాడు, దివ్యానంద స్థితిని పొందుతాడు. ఇక్కడ ఒక విషయం గుర్తుకొస్తుంది నాకు. ఈ మధ్య ఎవరు చనిపోయినా ఆ పార్థివ శరీరం దగ్గర కూర్చొని అందరూ భగవద్గీత చదవడం లేదా ఒక క్యాసెట్ పెట్టి వినిపించడం జరుగుతుంది.
ఏంటంటే? అవునండి, నేను కూడా చాలా చోట్లకి వెళ్ళటం జరిగిందండి.
వెళ్ళి చేస్తూ ఉంటావు కదా.
అవునండి, అవును.
నిజానికి భగవద్గీత చనిపోయినటువంటి శవం దగ్గర చదివే భగవద్గీతలాగా రాను రాను అలాంటి స్థితికి తీసుకొచ్చేశారు.
దారిలోనికి వెళ్ళిపోతుంది, ఆ దారిలోకి వెళుతుందండి.
మనిషి జీవించి ఉండగానే భగవద్గీత యొక్క సారాన్ని గనక తెలుసుకున్నట్టయితే మృత్యువును కూడా ఆనందంగా స్వీకరించేటటువంటి అనుభవ స్థితికి వస్తాడు. అదే చెప్తున్నారు ఇక్కడ. మనం ఏం చేస్తున్నాం, వ్యక్తి చనిపోయిన తర్వాత ఏదో కాసేపు వినేసి ఏదో భగవద్గీతని చివరికి అటువంటి పరిస్థితిలోకి అటువంటి పరిధిలోకి తీసుకొచ్చేసాం మనం. అది మన యొక్క గొప్పదైనటువంటి స్థితి అన్నమాట ఇవాళ.
అవును, అవునండి. మన సంస్కృతి అట్లా అయిపోయింది.
కాబట్టి ఆనందం అనేటువంటి రుచి తెలియడం అనే ప్రయత్నం ప్రారంభమైనప్పటి నుండి ఉంటుంది. నన్ను పొందేటందుకు జరిగే ప్రయత్నమే ఆనందంగా ఉంటుంది అని చెబుతున్నాడు ఇక్కడ. నేను ఆనంద స్వరూపుడిని కదా. పంచదార తినడం ప్రారంభించినప్పటి నుండి తీయగానే ఉంటుంది తప్ప తినగా తినగా తీపి అనుభవానికి రావడం అంటూ ఉండదు. కనుక చింతించవలసిన పని లేదు. నన్ను పొందేటందుకు గాను మనస్సు ప్రయత్నాన్ని ప్రారంభించిన క్షణం నుండి నా ఆనంద స్థితి కావలసిన మేరకు నీకు అందుతూనే ఉంటుంది. దేహం విడిచిన తరువాత కూడా ఆ ఆనంద స్థితి అలా కొనసాగుతూనే ఉంటుంది. మృత్యువు అందుకు దోహదం చేస్తుంది తప్ప అడ్డుకోదు. కనుక సాధన పూర్తి కాలేదు కదా అని చింతించాల్సినటువంటి పని లేదు.
అదే
సాధన ప్రారంభమైతే చాలు, నా అభయహస్తం సాధకుడు వెన్నంటి ఉంటుంది. మృత్యువు కూడా నా అభయానికి ఒదిగి ప్రవర్తిస్తుంది, ఎరిగి ప్రవర్తిస్తుంది. నా ప్రతినిధిగా వర్తిస్తూ సాధనకు కావలసిన దోహదాన్ని సావధానంగా అందిస్తుంది.
ఈ రకంగా గురువుగారు మనందరికీ కూడా పరమపద సోపానానికి మార్గాన్ని చక్కగా అందరికీ అర్థమయ్యే రీతిలో ఎత్తి చూపారండి అక్కయ్య.
అదే ఇక్కడ చక్కగా ఒక ఉదాహరణ చెప్పి, పెనుగాలుల చేత చిన్నాభిన్నం చేయబడిన మేఘాలు తాత్కాలికంగా చెదిరిపోతున్నాయి తప్ప అవేమీ బెదిరిపోవడం లేదు. ఆ గాలుల తాకిడికి తమకు ప్రాప్తమన్న చోటికి కొట్టుకుపోతున్నాయి. ఆ చోటు నాకు మరల దగ్గరవుతాయి. మేఘాల రూపాన్ని పూర్ణంగా దర్శిస్తాయి. చిక్కగా చక్కగా దట్టంగా అల్లుకుంటాయి. ఆ ప్రాప్తమన్న ప్రాంతంలో తనివితీరా వర్షిస్తాయి. కనుక పెనుగాలులు మేఘాలకు తగిన చోటుని నిర్దేశించడానికి పనికి వచ్చాయి తప్ప వేరు కాదు అని చెప్పి దానికి కూడా ఒక చక్కని ఉదాహరణ ఇస్తూ మనకు అభయవచనం పలికారు ఇక్కడ. అంతేకాదు, మనం అనుకుంటుంటాం కదా ప్రాప్తము కర్మ ఇలాంటివన్నీ మనం చెప్పుకుంటుంటాం.
అవునండి, అవునండి,
క్రిందటి జన్మలో సంపదలు అంతగా లేక, వనరులు అంతగా అందిరాక అనుకున్నంతగా సత్కర్మాచరణకు కానీ సేవా కార్యక్రమాలను కానీ నిర్వహించలేకపోవడం జరిగిందనుకోండి, ఈసారి జన్మలో శ్రీమంతుల ఇంటిలో అతడు జన్మిస్తాడు. సత్కర్మను సేవగా ఆచరించడంలో సకల సంపదలు అతడిని చుట్టుముట్టి నిలబడతాయి. వనరులన్నీ అలవోకగా వనగూడుతాయి. సేవారూపమైన సత్కర్మాచరణ తృప్తిగా చిరకాలు నిర్వహించే వీలు కలుగుతుంది. క్రిందటి జన్మలో ఏర్పడిన లోటు ఇలా అలవోకగా తీర్చబడుతుంది. దానితో సాధకుడు పరితృప్తి చెందడానికి వీలు కలుగుతుంది. సాధన విజృంభించడానికి దారి సిద్ధమవుతుందంటూ చెప్తూ, ఏదో ఓ కారణం చేత సాధనకు దోహదం అందిరాక సాధకుడు తపనపడి తపనపడి శరీరాన్ని విడిచిపుచ్చాడనుకో, బ్లాకు బోర్డు మీద వ్రాయబడిన దానిని డస్టర్తో తుడిచివేసినట్లుగా మృత్యువు ఆ కథనంతా త్రుటిలో తుడిచివేస్తుంది. ఎంత బాగా చెప్పారు. ఈసారి జన్మ అతనికి వేదవాదుల ఇళ్లలో లభిస్తుంది, యోగ సాధనలు ఆరితేరిన వారి ఇంట్లో లభిస్తుంది అంటూ ఆ శ్లోకానికి ఆ విధంగా చక్కనైనటువంటి వివరణను మనకిచ్చారు.
చక్కగా ఇచ్చారండి అక్కయ్య.
మాస్టర్ చెప్పింది మీకు నచ్చినట్లయితే ఏం చేయాలో మీకు తెలుసు కదా. మరికొన్ని వీడియోల కోసం మీరు సభ్యత్వాన్ని పొందండి.